హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఎవరైతే ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రేషన్ కార్డులు మన దగ్గర ఉన్న మనం వెళ్ళే ప్రతి చోటకి ఆ కార్డులు అయితే తీసుకుని వెళ్ళలేము. కొందరైతే ఆ కార్డులను పోగొట్టుకుంటున్నారు. అలా కాకుండా వారందరికీ రేషన్ కార్డు ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పి ప్రభుత్వం ఒక అప్డేట్ అనేది తెలియజేసింది. ఈ కార్డు డిజిటల్గా సంతకం చేసింది కాబట్టి చెల్లుబాటు అవుతుందని చెప్పి ప్రభుత్వం తెలిపింది. మీరు ఈ కార్డులో ఎంతమంది ఉన్నారో కూడా తెలుసుకోవచ్చు. ఇకపోతే ఈ కార్డులో ఎక్కడ అడ్రస్ ఉంది కూడా అని కూడా మీరైతే తెలుసుకోవచ్చు. దీనికి కావాల్సింది మీకు ఆధార్ కార్డు నెంబరు మరియు రైస్ కార్డులో ఎంతమంది ఉన్నారు అనేది మీ పూర్తి వివరాలు, అంటే మీ పూర్తి పేరు మరియు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు మరియు మీరు లింగమ ఆడ మగ మరియు ఆధార్ కార్డుకు మీ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మీ ఫోన్కి మీకు ఓటీపీ అనేది వస్తుంది. ముందుగా డిజిలాకర్లో అకౌంట్ ఉన్నట్లయితే మీ ఫోన్ నెంబర్కు ఆరు అంకెల పిన్ నెంబర్ అనేది లాగిన్ అవుతుంది. అకౌంట్ లేకపోతే తరువాత పేజీలో సింగ్ అప్ పై క్లిక్ చేయండి. Creating account is fast and easy అనేది పేజీ అనేది ఓపెన్ అవుతుంది. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరి పేరైతే వివరాలైతే ఉన్నాయో అందులో మీరు పూర్తి వివరాలు అనేది మీరైతే ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్, మీరు ఫీమేల్ మేల్ అనేది మీరైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీ ఈమెయిల్ అనేది కూడా మీరైతే ఎంటర్ చేయాలి. తర్వాత ఆరు అంకెల నెంబర్ అనేది మీకైతే వస్తుంది. ఇది ఎవరికి చెప్పకూడదు. తర్వాత ఇవన్నీ ఇచ్చి సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి మీ ఫోన్ నెంబర్కు ఆరు అంకెల ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీకు రైస్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. తర్వాత downloading with Aadhaar number page అనేది ఓపెన్ అవుతుంది. ఆధార్ నెంబర్ అక్కడైతే ఎంటర్ అయితే చేయండి. అయితే రేషన్ కార్డు ఫోన్లోనే వచ్చేస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.